తెస్సలోనియా పౌరులకు వ్రాసిన మొదటి జాబు ఐదవ అధ్యాయం రెండవ వచనంలో మరణమనేది దొంగ వలె ఆసన్నమవుతుందని చెబుతుంది. ఈరోజు మనం జోసఫ్ తంబి గారి వర్ధంతిని జరుపుకుంటున్నాం కాబట్టి, కానీ జోసఫ్ తంబి బ్రదర్ గారు తన మరణాన్ని గురించిన వివరాలు తానే ముందుగా చెప్పారు. తాను జనవరి పదిహేనవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో చనిపోతానని ముందే అనేక మందికి చెప్పి తాను మరణించడానికి సంసిద్ధుడయ్యాడు. మన కథోలిక ఆచారంలో మరణించిన విశ్వాసిని శవపేటికలో ఉంచి మనం అంత్యక్రియలు జరుపుతాం. మన తంబి బ్రదర్ గారు మరణమంటే భయపడలేదు. పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారు తానుకు తనకు మరణం ఆసైన ఆసన్నమైనప్పుడు మరణాన్ని రా సోదరి అని ఆహ్వానించి తన మఠంలో ఉన్న సోదరులందరినీ సమావేశపరిచి వారు తమ అంకిత సన్యాస జీవితాన్ని పరిపూర్తిగా జీవించాలని ప్రోత్సహించి క్రీస్తును ఎప్పుడు పూర్ణ హృదయంతో ప్రేమించాలని వారికి మరీ మరీ చెప్పి ఆయన తుది శ్వాస విడిచాడు. అదేవిధంగా బ్రదర్ తంబి గారు మరణమంటే భయపడలేదు. మరణం ఆసన్నమవుతుందని గ్రహించి తన సంసిద్ధతను తన సంసిద్ధతను పేటిక తయారు చేయించడంలో వ్యక్తపరిచాడు. తన శవపేటికను మూడు నెలల ముందుగానే చేయించుకొని దాన్ని తన గదిలో పెట్టుకొని అప్పుడప్పుడు దానిలో పడుకొని ఇది నాకు సరిపోతుందా అని తన మిత్రులను అడిగేవాళ్ళు. ఈ విషయం చెప్పాలో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ స్వయాన మా నాన్నగారు బ్రదర్ తంబి గారికి సుపరిచితులు. ఇక్కడ మా నాన్నగారు ఆ ఆ రోజుల్లో వృత్తిరీత్యా ఉపాధ్యాయులు. ఆయన పెళ్లి కాకముందే మా నాన్నగారికి బ్రదర్ గారిని బాగా ఆయనతో సన్నిహితులుగా ఉండేవాళ్ళు. ఒకసారి బ్రదర్ గారు శవపేటికలో పడుకొని ఇది నాకు సరిపోతుందా అని అడిగారు. ఒకరోజు ఆ శవపేటికలో పడుకొని పడుకున్నప్పుడు ఆయన అన్నాడు, నాకు సరిపోతుంది, మూత కూడా వేయమని చెప్పారంట.
మా నాన్నగారు బ్రదర్ గారు చెప్పినట్లే ఆ శవపేటికకు మూల మూత కూడా వేశారు. అనుకోకుండా ఆ మూత బిగుసుకుపోయింది. బ్రదర్ గారు లోపల పడుకొని చాలా కష్టపడ్డారు. ఆ మూత తీయమని గట్టిగా అరిచారట. తంబి బ్రదర్ గారు లోపల పడుకొని సరిగా ఊపిరి అందక చాలా కష్టపడ్డారని మా నాన్నగారు అటు ఇటు పరిగెత్తి ఒక కొడవలి ముక్కుతో ఆ మూతను లేపగలిగారని చెప్పారు. బ్రదర్ గారు తనకు ఉన్న ఒక చిన్న భయాన్ని కూడా అధిగమించడానికి, అదేవిధంగా మరణాన్ని గురించి సానుకూల భావాలు అలవాటు చేసుకోవడానికి ఆ విధంగా అప్పుడప్పుడు ఆ శవపేటికలో పడుకుని ఉండేవాళ్ళు. కానీ ఆయన మరణ సమయం ఆసన్నమైందని ముందుగానే స్ఫురించింది. దానికి ఆయన సంసిద్ధులయ్యారు. ప్రార్థనలు, కఠోర ఉపవాసాల వలన తంబి గారి ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తూ వచ్చింది. కానీ బాహ్యంగా గంభీరంగానే కనిపిస్తూ ఉండేవాళ్ళు. అందుకే పెదవుటిపల్లిలో ఉన్న ఇద్దరు గురువులు కల్దరారో ఫాదర్ గారు, అంకిసే రాసి ఫాదర్ గారు బ్రదర్ గారికి అవస్థాభ్యంగం ఇవ్వడానికి సంకోచించారు. అంకిసే రాసి స్వామి అయితే బ్రదర్ గారు చనిపోయే రోజు ఉదయాన్న బ్రదర్ గారిని చూసి, మీరు బాగానే ఉన్నారు కదా, మరి ఎందుకు అవస్థాభ్యంగం ఎందుకు అవస్థాభ్యంగం అడుగుతున్నావు బ్రదర్ అని చెప్పి ఇంకొక మాట అన్నారు. ఏంటి పరిహాసాలు ఆడుతున్నావా, నాతో జోకులేస్తున్నావా అన్నారట. అని చెప్పి అవస్థాభ్యంగం ఇవ్వకుండా వెళ్ళిపోయారు. ఆధ్యాత్మికంగా మనసులో తంబి బ్రదర్ గారు మటుకు తన మరణానికి చేరువయ్యారు. తన తుది ఘడియలు సమీపిస్తున్నాయని తెలిసి తనను ఆదరించే బోయపాటి వారి ఇంటికి త్వరగా వెళ్ళి అక్కడ తాను స్వహస్తాలతో నిర్మించిన పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారి పీఠం చెంత ఉన్న పడక కుర్చీలో కూర్చున్నారట. బోయపాటి దంపతులు ఆయన చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే పదే పదే ఆయన ఆ రోజే చనిపోతానని ప్రకటించారు. మరి చనిపోయే రోజు వాళ్ళ ఇంటికి వచ్చారు. అది వాళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. ఆ ఈ రోజు ఆసన్నమయ్యే ముందు ముందు రోజులలో తనకు కొన్ని సంకేతాలు కూడా ఎదురయ్యాయి. ఒక ఒక్కసారి ఇద్దరు చిన్నారులు కనిపించి తాను నడుస్తున్నప్పుడు తన రెండు కాళ్ల మధ్య తీగతో చేసిన ముళ్ళ కిరీటం నుంచి వెళ్ళిపోయారు.
అటువంటి పరిస్థితుల్లో ఒకసారి మన కాళ్ల మధ్య ఇటువంటి ఇటువంటి కిరీటం ఉంటే నడవడం అసాధ్యం. ఆ ముళ్ళ కిరీటం ఆటంకం కలిగిస్తుంది. ఇక్కడ నడవడం అంటే జీవించడం. తన ప్రాణానికి అంతం సమీపించిందని, మరణం తథ్యమని బ్రదర్ గారు గమనించారు. ఇంకో సంకేతం, ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు ఇద్దరు పిల్లలు తన ఇంటి కప్పు మీద కూర్చొని తనను రమ్మని పిలుస్తున్నట్లు ఆయన చెప్పారు. క్రైస్తవ ధర్మంలో ఒక విశ్వాసి మరణించినప్పుడు దేవదూతలు ఆ వ్యక్తిని పరలోకానికి తోడుకొని వెళతారనే పెద్ద నమ్మకం మనందరికీ ఉంది. అందుకే మృతుల కొరకు మనం ప్రార్థన అర్పించే సమయంలో దేవదూతల ప్రసక్తి వస్తుంది. సకల దేవదూతలారా, ఇతనిని మోక్షానికి కొనిపో కొనిపోరండి అని మనం ప్రార్థిస్తూ ఉంటాం. ఈ విధంగా బ్రదర్ జోసఫ్ తంబి గారు ఒక సాధారణ పునీత ఫ్రాన్సిస్ గారి తృతీయ సభ సభ్యుడుగా జీవించాడో, అలాగే తనకు తెలిసిన వారి మధ్య ఉండి వారిని ఓదార్స్తూ ఉంటే జనవరి పదిహేనవ తేదీ నాలుగు గంటల సమయానికి ఆయనలో కొంచెం నీరసం చోటు చేసుకుంది. అప్పటికి అప్పటికే చాలామంది బోయపాటి వారి ఇంటికి వచ్చారు. అక్కడున్న ఉపదేశి గారు బ్రదర్ గారు చివరి క్షణాల్లో అడిగారు, తంబి బ్రదర్ గారా, మీరు వెళ్ళిపోతే మాకు క్రీస్తు మార్గాన్ని ఎవరు చూపిస్తారు అని అడిగి విలపించాడు. దానికి ప్రత్యుత్తరంగా కారణం ఏమిటంటే, బ్రదర్ తంబి గారు తన ప్రజలతో, సామాన్య ప్రజలతో చాలా చేరువలో ఉండేవాడు. వాళ్లకు క్రీస్తు మార్గాలు చూపించేవాడు, ఒక్కొక్కసారి వాళ్ళని మందలించేవాడు. అందుకని వాళ్లకు ఇటువంటి చొరవ ఉంది. మీరు వెళ్ళిపోతే మాకేమవుతుంది, మాకు ఈ మార్గాన్ని ఎవరు చూపిస్తారు అంటే, మీరు క్రీస్తు ప్రభుని చెంత చేరండి, ఆయన మన మంచి కాపరి, మందలోని ప్రతి గొర్రెను ప్రేమించి తన ప్రాణాన్ని మన కోసం అర్పించారు. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నేను మీకోసం ప్రార్థిస్తాను అని తన ప్రజలకు ఆయన అభయం ఇచ్చారు అనే ఆ ఓదార్పు పలుపులు పలుకులు పలికి ఆ సాయంత్రం ఐదు గంటలకు తన తుది శ్వాసను విడిచారు తమ్ బ్రదర్ తంబి గారు. పాండిచ్చేరి మూల కుదురైన ఈ మొక్క పుట్టింది మాత్రం వియత్న వియత్నాం అయిందా, పెరిగింది, చివురేసింది, వేరే ప్ర ప్రదేశమైన మహావృక్షమైంది మన విజయవాడ మేత్రాసనంలో, అది పెదౌటుపల్లిలో. సహోదరి సహోదరులారా, ఇది మన భాగ్యం, మనకు నూతన తేజ సౌభాగ్యం. ఆయన సేవలకు మెచ్చి నమో వాక పుష్పాలు గుచ్చి అభినందనలు హెచ్చించి మహాదైవ సేవక బిరుదం వారికి లభించాలని మనందరం ప్రార్థన చేద్దాం.
నేటి రెండవ పఠనంలో అదేవిధంగా గలతీయులకు వ్రాసిన జాబులో బ్రదర్ తంబి గారి జీవితం మిళితమైనట్లు కనిపిస్తుంది. తంబి బ్రదర్ గారు విజయవాడ మేత్రాశ్రమంలోని కేసరపల్లి గ్రామానికి పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో వచ్చారు. ఆయన బిట్రగుంట నుండి ఇక్కడకు వచ్చారు. ఆయన ఇక్కడకు ఎవరు పంపారో తెలియదు. క్రీస్తు ప్రభుని ప్రేరణ ద్వారా మన మేత్రాసనానికి వచ్చి సామాన్య ప్రజల మధ్య ఆయన స్థిరపడ్డారు. ఒక విశేష కార్య నిమిత్తము అపోస్తులుడైన పౌలు ప్రజల యొద్దకు ఎలా పంపబడినాడో, సువార్త ప్రకటించడానికి, సంఘాలు స్థాపించడానికి, ప్రజలకు సేవ చేయడానికి పంపబడిన ఒక విశిష్ట పరిచారకుడు, ఒక ప్రత్యేకమైన సేవకుడు, ఒక ప్రత్యేకమైన సేవకుడు పౌలు గారు. బ్రదర్ జోసఫ్ తంబి గారిని అతనితో పోల్చలేము. కానీ పౌలు గారి జీవిత విశేషాలను తంబి బ్రదర్ గారి జీవితంలో మనం కూడా గుర్తించవచ్చు. పౌలు, పునీత పౌలు గారు ఎప్పుడు దేవుని సంతోష పెట్టగోరాడు, మనుషులను కాదు. మనుషులను సంతోష పెట్టాలని పౌలు గారికి ఎటు మనసులో ఎప్పుడూ లేదు. పౌలు గారు తన పూర్వ జీవితంలో భక్తి గల పరిసయ్యుని వలె మనుషులను మెప్పించడానికి ప్రయత్నించాడు. అప్పుడు ఏది లాభదాయకమని తలంచాడో ఒకసారి క్రీస్తును కలిసిన తర్వాత దానిని నష్టంగా తలించి క్రీస్తు పిలుపునకు నమ్మకస్తునిగా ఉండటానికి పౌలు గారు తీర్మానించుకున్నారు. జోసఫ్ తంబి బ్రదర్ గారు సమస్తాన్ని త్యజించి ఒక సామాన్యుడిగా సామాన్య ప్రజల సాధక బాధ బాధకాలను అర్థం చేసుకుంటూ వాళ్లలో ఒకరై వారితో పాటు కూలి పనులు చేస్తూ తను తాను పోషించుకున్నాడు. తనకున్న దానిని ఇతరులతో పంచుకున్నాడు. రెండవది, గలతీయులకు రాసిన జాబు ఒకటవ అధ్యాయం ఇరవై వచనములో, నేను మీకు వ్రాయుచున్న విషయములలో అబద్ధమాడుట లేదని దేవుని ఎదుట పలుకుచున్నాను అని చెప్పాడు. పౌలు గారు ఈ జాబును గలతీయులకు వ్రాసిన సమయంలో యెరూషలేములో ఉన్న తల్లి సంఘానికి యాకోబు అపోస్తులుడు ముఖ్య నాయకునిగా ఉన్నాడు. పౌలు గారు అక్కడికి వెళ్ళినప్పుడు, యెరూషలేమును దర్శించినప్పుడు యాకోబును తప్ప మరి పన్నెండు మంది అపోస్తులతో తనకు ఎలాంటి సంబంధం లేదని గలతీయులు తెలుసుకోవాలని నిజాన్ని చెప్పాడు, సత్యాన్ని పలికాడు. పౌలు గారు అబద్ధమాడుట వలన అనర్థాలే గాని ఎటువంటి ప్రయోజనాలు ఉండవు.
ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి మరో వంద అబద్ధాలు ఆడవలసి ఉంటుంది. కాబట్టి క్రైస్తవులు సత్యాన్ని పాటించాలి, సత్యాన్ని ప్రేమించాలి, సత్యాన్ని అనుసరించాలి అని తన బోధనలో కూడా చెప్పాడు. కీర్తనకారుడు చెబుతున్నాడు ఐదవ అధ్యాయం ఆరో వచనంలో, ఐదవ కీర్తన ఆరో వచనంలో, అబద్ధములాడు వారిని నాశనము చేయుదువు ప్రభు, మోసగాండ్రను నరహత్య చేయువారిని ప్రభు అసహ్యించుకొనును అని చెప్పాడు. కాబట్టి పౌలు గారు తన జీవితంలో ఎప్పుడూ అబద్ధాలు ఆడలేదు. అదేవిధంగా తన ప్రజలకు ఎవరైనా అబద్ధాలు ఆడితే ఆయన వారిని ఖండించాడు. తంబి బ్రదర్ గారికి ఎప్పుడు మన కథోలిక సంఘాలతోనే పరిచయం. చిన్న చిన్న గ్రామాలకు వెళ్ళి, సుదూర ప్రాంతాలకు వెళ్ళి కాలినడకతో అక్కడున్న ప్రజలకు, మన ప్రజలకు ఆయన ఈ బోధలు నేర్పుతూ ఉండేవాడు. అందరినీ దైవ మార్గంలో నడిపించాలని చాలా పట్టుదల కలిగి తన ప్రజలను ఎప్పుడు చేరదీసి వాళ్ళకి మంచి విషయాలు బోధించేవాడు. ఒకరోజు సాయంకాలం మన కేసరపల్లి గ్రామంలో డ్రామా ప్రోగ్రాం ఉంది. ఆ రోజుల్లో డ్రామా ప్రోగ్రాం అంటే చెవి కోసుకొని వెళ్ళేవాళ్ళు అందరూ, ఎంత దూరం ఉన్నా నడిచి వెళ్ళేవాడు. అరే ఆ డ్రామా ప్రోగ్రాం ఉందని తెలి తెలిసి చుట్టుప్రక్కల నుంచి చాలామంది ఆ ఊరు వచ్చారు. మానికొండ గ్రామం నుంచి కూడా కొంచెం కుర్రకారు వచ్చింది అక్కడికి. దారి మధ్యలో వాళ్ళు వస్తూ వస్తూ మామిడికాయలు దొంగతనం చేశారు. దొంగతనం చేసి తీయగా ఉన్న వాటిని గబగబా తినేసి పుల్లగా ఉన్న వాటిని అటు ఇటు పారేసేశారు. తంబి గారికి మరి ఎలా తెలిసిందో తెలియదు. తంబి గారు వాళ్ళు వచ్చి రాగానే అన్నారు, ఏం చేశారయ్యా మీరు మార్గ మధ్యంలో ఏం చేశారు, అందరు బాగున్నారా మన ఊర్లో అని మొట్ట మొట్టమొదటి ప్రశ్నించారు. తర్వాత మేము బాగున్నామని వాళ్ళు రెండు మాటలు చెప్పారు. మార్గ మధ్యంలో ఏం చేశారు మీరు అన్నారు. ఏం చేసే ఏం చేయలేదండి అన్నారు. ఏం చేయకపోవటం ఏంటి, మామిడికాయలు దొంగతనం చేయలేదా అన్నారు. వాళ్ళు ఏం మాట్లాడటం లేదు. తర్వాత మళ్ళీ కొన్ని మీరు తినేశారు, మిగిలిన వాటిని ఆ రోడ్డు మీద పారేశారు కదా, ఎందుకంటే అవి పుల్లగా ఉన్నాయి కదా అని చెప్పారు. అప్పుడు వాళ్ళందరూ చేసింది ఒప్పుకుంటే మళ్ళీ ఇంకొకసారి దొంగతనం చేయకూడదు, దొంగతనం మంచిది కాదు, ఆ వస్తువులు మీవి కావు, ఎవరివో అలా నష్టం చేయకూడదని వాళ్ళను వారించి ఆ యువకులకు మళ్ళీ దొంగతనం చేయకూడదని వారించారు, ఆనతిచ్చారు. పౌలు గారు విశ్వాసం వలన జీవించాడని పదే పదే చెప్పాడు. ఆయన జీవించింది తన విశ్వాసం మూలంగా. క్రీస్తును నమ్మాడు, ఆ విశ్వాసం మూలంగా తన జీవితాన్ని జీవించాడు. కనుక ఏమన్నాడు? జీవించున్నది నేను కాదు, జీవించేది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. నన్ను ప్రేమించి నా కొరకై ప్రాణత్యాగము చేసిన దేవుని పుత్రుని అందలి విశ్వాసము చేతనే ఇప్పుడు నేను శరీరమందలి ఈ జీవితమును గడుపుతున్నాను అని చెప్పారు.
జీవించున్నది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు అని పౌలు గారు చెప్పారు. పౌలు విశ్వాసం వలన జీవిస్తున్నాడు. క్రీస్తుతో తనను ఐక్యం చేసుకొని, క్రీస్తు మనస్తత్వాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకొని, తనను క్రీస్తుకు అంకితం చేసుకుని జీవించాడు పౌలు గారు. ఆ విధంగా పౌలు క్రీస్తుతో సిలువ వేయండి తిరిగి నూతన జీవంలో ప్రవేశించాడు. క్రీస్తుతో సిలువ వేయబడి తిరిగి నూతన జీవంలో ప్రవేశించాడు. క్రీస్తు ప్రభువు తన ద్వారా జీవించుటకు పౌలును అనుమతించాడు. పౌలుకు ఇదంతా విశ్వాస జీవితం జీవితాన్ని బట్టి అంతా సాధ్యపడింది. విశ్వాసం వలన జీవించే క్రైస్తవుడు ఏం చేస్తాడు? తన శరీర కోరికలను అదుపులో ఉంచుకుంటూ పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నిస్తాడు. తంబి బ్రదర్ గారు జీవితంలో మనం ఎప్పుడు తనను తాను శరీర కోరికలకు సమయం ఇచ్చినట్టు తెలియదు. ఆయన ప్రతినిత్యం దేవునికి ప్రీత ప్రీతికరముకు పనులు చేయడంలో నిమగ్నమై ఉండేవాడు. క్రీస్తు ఒక విశ్వాసిలో జీవించడం వలన మాత్రమే ఆ విశ్వాసి యేసు వలె జీవించగలడు. ఇప్పుడు ఎవరైనా యేసు ప్రభు వలె జీవించాలి, పవిత్రంగా జీవించాలంటే ఆ విశ్వాసిలో క్రీస్తే జీవిస్తున్నాడు. అప్పుడే ప్రజలు క్రీస్తును ఆ విశ్వాసిలో చూడగలరు. తంబి గారి జీవితంలో ఇది ముమ్మాటికి నిజం. నా శరీరంపై నేను యేసు యొక్క ముద్రలను ధరించి ఉన్నాను అని చెప్పాడు పౌలు గారు. నా శరీరంపై నేను యేసు యొక్క ముద్రలను ధరించి ఉన్నాను అంటే ఈ విశ్వాసిలో క్రీస్తు జీవిస్తున్నాడనే అర్థం. జోసెఫ్ తంబి భక్తుడు తన హృదయాన్ని ప్రభునికి సమర్పించాడు. దానిపై ఆయనకు సంపూర్ణ అధికారం కలిగేటట్లు తన హృదయాన్ని దేవునికి సమర్పించాడు. అందుకే క్రీస్తు ప్రభువు తంబి గారితో తన పంచగాయాల అనుగ్రహాన్ని ఆయనకు ఇచ్చి తన శ్రమల్లో పాలు పంచు పాలు పంచుకునే అవకాశాన్ని తంబి బ్రదర్ గారికి కలుగజేశారు. పునత పునీత పౌలు గారికి కూడా ఈ భాగ్యం లభించింది. పౌలు గారు కూడా పంచగాయాలు పొందారు. శిలువ శక్తిని అర్థం చేసుకున్న అపోస్తులుడైన పౌలు శిలువ యందే ఆయన అతిశయపడినాడు. రోమియోల దృష్టిలో శిలువ యందే ఆను ఆయన అతిశయం పొందాడు. అంటే ఆ శిలువ యందే తాను తన జీవితాన్ని గురించి అతిశయంగా మాట్లాడేవాడు, గొప్పగా మాట్లాడేవాడు. రోమియోల దృష్టిలో శిలువ ఒక అవమానకర అవమానకరమైనదిగా, నీచమైనదిగా పరిగణించబడింది. శిలువ అనేది బలహీనతకు, అపజయానికి, మరణానికి సంకేతం. అయినప్పటికీ పౌలు శిలువ యందే తన అతిశయాన్ని తాను వ్యక్తం చేశాడు. ఎందుకంటే శిలువ మరణం ద్వారా మాత్రమే స్త్రీ పురుషులు రక్షణ పొందగలరు. పౌలు అతిశయించుటకి ఆధారము శిలువే. క్రీస్తుని విమోచన క్రియపై తప్ప మరి దేనిపై తాను నమ్మకం ఉంచలేదు. తాను ఎవరన్నా నమ్మాడంటే క్రీస్తు ప్రభువుని నమ్మాడు.
అంతవరకు తాను యూదుడై ఉండి ధర్మశాస్త్రాన్ని నమ్మాడు. ఒకసారి క్రీస్తును కలుసుకున్న తరువాత క్రీస్తును, సిలువపై మరణించిన క్రీస్తును మాత్రమే నమ్మాడు. ఇంకా మరి దేనిపై తన నమ్మకం ఉంచలేదు. సిలువ నుండి తనను మళ్లించగల లోకపు శక్తి మరియు లోకం పట్ల తనకున్న శారీరక ఆకర్షణ పూర్తిగా నిర్మూలింపబడ్డాయి. ప్రభు అతన్ని స్వంతం చేసుకున్నాడు. ఈ విధంగా జోసెఫ్ తంబి గారు సిలువ మరణంలో పాలు పంచుకొని నిజంగా క్రీస్తు శిష్యుడయ్యాడు. పేద ప్రజల మధ్య జీవిస్తూ ఉన్నత కుటుంబాలను కూడా క్రీస్తు చెంతకు తీసుకొని రాగలిగాడు. ఆధ్యాత్మిక జీవితంలో చాలా లోతులకు వెళ్ళి తన ఒక పారలౌకిక జీవితాన్ని జీవించాడు. ఈ రోజుల్లో క్రీస్తు శిష్యులకు కావలసింది కేవలం వాక్చాతుర్యం మాత్రమే కాదు, క్రీస్తు ప్రభుని ఆధ్యాత్మికతను ప్రజలకు తగిన రీతిలో అందించగల స్తోమత కావాలి. అందుకే మనం ఈరోజు లూకా సువార్త నుంచి చదువుతున్నాం. క్రీస్తు శిష్యుడు ఎలా ఉండాలి అనేది నేటి సువార్త మనకి తెలుపుతుంది. మనం చదివిన సువిశేషంలో ప్రభువు తన శిష్యులకు మూడు శిష్య లక్షణాలు చెప్పాడు. మొదటిది, క్రీస్తు కొరకు ఆలు బిడ్డలను, స్వంత ప్రాణాన్ని కూడా త్యాగం చేయగలిగి ఉండాలి శిష్యుడు అనేవాడు. అతని విలువల్లో క్రీస్తే మొదటి విలువ కావాలి. ఎవరు నీకు మొదటి వ్యక్తి? శిష్య లక్షణాలు చెప్పాడు. మొదటిది, క్రీస్తు కొరకు ఆలు బిడ్డలను, స్వంత ప్రాణాన్ని కూడా త్యాగం చేయగలిగి ఉండాలి శిష్యుడు అనేవాడు. అతని విలువల్లో క్రీస్తే మొదటి విలువ కావాలి. ఎవరు నీకు మొదటి వ్యక్తి? ఎవరిని ప్రేమిస్తున్నావు? ఎవరి కోసం జీవిస్తున్నావు? ఎవరు నీ నీ అధిపతి అంటే క్రీస్తే అని చెప్పగలగాలి. క్రీస్తే మొదటి విలువ కావాలి. ప్రభు కొరకు, అతని రాజ్యం కొరకు స్వీయ ప్రాణాలను అర్పించడం కోసం సిద్ధంగా ఉండాలి శిష్యుడు అన్నవాడు. రెండవది, శిష్యుడు క్రీస్తు సిలువను మోయాలి. సిలువ కష్టాలకు అలాగే మరణానికి చిహ్నం. గురువుకి గురువులాగే శిష్యులకు కూడా సిలువ తప్పదు, ఈ భారం తప్పదు, ఈ కష్టాలు తప్పవు. ప్రజల కోసం ఈ కష్టాలు పడాలి. క్రీస్తు శిష్యుడు కాగోరిన వాడు ఇటువంటి కష్ట జీవితాన్ని అనుసరించడానికి సిద్ధంగా ఉండాలి. ఈ క్రీస్తు సిలువను తానే మోయాలి. ఆ రోజుల్లో క్రీస్తు మోశాడు, ఈ రోజుల్లో మనం మోయాలి. ఎవరైనా క్రీస్తు శిష్యుడు కావాలనుకుంటే మనం ఈ సిలువను మోయాలి. సిలువను మోయాలంటే, క్రీస్తు శిష్యుడు కావాలంటే కేవలం గురువులు, కన్యాస్త్రీలు, మఠవాసులు కానవసరం లేదు. ఉన్న కుటుంబాలలో క్రీస్తు సిలువను మోయవచ్చు. కుటుంబ భారాన్ని, ఇతరుల భారాన్ని, అలాగే మనం మనకు దగ్గర ఉన్న ప్రజల భారాన్ని, బంధువులు లేకుంటే కుటుంబంలోని వ్యక్తుల భారాన్ని మనమే మోసుకుంటూ వెళ్ళాలి. మూడవది, శిష్యుడు క్రీస్తు వరకు స సర్వము త్యజించాలి. శిష్యత్వం అనేది గొప్ప బాధ్యత. ఇతర వ్యవహారాలలో తాను మునిగి ఉండకూడదు. శిష్యుడిగా అలా ఉంటే శిష్యుడిగా మెలగలేడు. కనుక అన్నీ వదులుకొని శిష్యం శిష్యత్వం మీదనే తన మనసు లగ్నం చేయాలి. ఇంకా ప్రభువు శిష్యత్వాన్ని గురించి ఇంకా రెండు ఉపమానాలు చెప్పారు. ఏమని చెప్పారంటే, గోపురం కట్టేవాడు ముందుగానే ఖర్చులను అంచనా వేసుకోవాలి అంటున్నాడు. కాబట్టి నేను నిజంగా క్రీస్తు శిష్యుని అవుతానా లేదా అనే విషయాన్ని తాను ముందుగానే ఊహించుకోవాలి. రెండవది, శత్రురాజు మీదకి యుద్ధానికి పోయే రాజు ముందుగానే తన బలాన్ని గురించి ఆలోచించాలి. శక్తి ఉంటేనే ఈ రెండు పనులు ప్రారంభించాలి, లేకపోతే మానుకోవాలి. పనిని ఆరంభించి ముగించకపోతే నగుబాట్లు తెచ్చుకుంటాం. అలాగే క్రీస్తు శిష్యులుగా మెలిగే సామర్థ్యం ఉంటేనే మనం శిష్యత్వాన్ని చేపట్టాలి, లేకపోతే మానుకా మానుకోవాలి. ఇది తేలికైన పని కాదు. ఇక్కడ శిష్యులు కాగోరే వారిని నిరుత్సాహపరచడం కాదు, తేలికగా శిష్యత్వాన్ని ఎన్నుకోవద్దని మాత్రమే క్రీస్తు ప్రభువు చెబుతున్నాడు. ఎప్పుడు కూడా మన శక్తితో కాక దైవశక్తి దైవశక్తితో మాత్రమే క్రీస్తు ప్రభుని శిష్యులుగా మనం జీవిస్తాం. మంచి శిష్యుడు మంచి ఉప్పులా ఉండాలి. మంచి శిష్యుడు మంచి ఉప్పులా ఉంటాడు. ఉప్పు విలువ ఉప్పందనంలో ఉంటుంది. శిష్యుని శిష్యుని విలువ ఎక్కడ ఉంటుందంటే అతని స్వామి భక్తిలో ఉంటుంది. స్వామి భక్తి ఉన్నవాడే శిష్యుడు. ఆ స్వామి భక్తి ఉంటేనే శిష్యుడుగా శిష్యుడు అవుతాడు. క్రీస్తుని మర్చిపోతే మనం శిష్యులు కాలేం. అందుకని ఈ స్వామి భక్తి అనేది చాలా ముఖ్యం. ఉప్పు తన ఉప్పందనాన్ని కోల్పోయి నిష్ప్రయోజనం అవుతుంది. అలాగే శిష్యుడు కూడా తాను స్వామి భక్తిని కోల్పోయి భ్రష్టుడు భ్రష్టుడవుతాడు. కనుక శిష్యుడు అనేవాడు జాగ్రత్తగా మసులుకోవాలని దీని భావం. జోసెఫ్ తంబి బ్రదర్ గారు దేవుడిచ్చిన అనుగ్రహంతో క్రీస్తుని ప్రియ శిష్యుడిగా మెలుగుతూ వచ్చాడు. తన శిష్యరికంలో ఆయన ఏమి చేశాడు? ప్రార్థనకు ఎక్కువ సమయాన్ని కేటాయించాడు. రాత్రింబవళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు, ఒక్కడే ఉంటూ ఉండేవాడు. ఒక్కొక్కసారి మొదటిసారి కేసరపల్లి వచ్చినప్పుడు ఎవరో అక్కడ అంతోని గారి దేవాలయం ఉందని తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. వెళుతుంటే కొందరు చిన్నపిల్లలు పిచ్చివాడని అతని మీద రాళ్లు రువ్వారు. అక్కడ ఉన్న మాస్టర్ గారు, అతను బ్రదర్ గారు, ఆయన గుడిలోకి వెళుతుంటే ఆయనను వెళ్ళనివ్వలేదు. ఈ విధంగా ఇన్ని కష్టాలు ఎదురైనా సరే ఎప్పుడు తాను ఒంటరిగా తన ప్రార్థనలో నిమగ్నమయ్యాడు. తను తన ప్రార్థన కేవలం కొన్ని ప్రార్థనలను వెళ్ళ వెల్ల వెళ్ళవేయడం మాత్రమే కాక తాను ధ్యానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అది ఒక పారలౌకిక జీవితానికి దారి తీసింది. అందుమూలంగానే ధ్యానంలో నిమగ్నులయ్యాడు కాబట్టి వారికి పంచగాయాలు, తక్షణ గమనం, స్వస్థతాశక్తి, దర్శనాశక్తి మొదలగు మొదలగు అన్నిటినీ పవిత్రాత్మ దేవుడు దేవుని నుండి ఆయన పొందారు. అనేక అద్భుత శక్తులను కూడా ఆయన ప్రభువు నుండి పొందాడు. ప్రతి శుక్రవారం మన తంబి బ్రదర్ గారికి క్రీస్తు ప్రభుని పంచగాయాలు తన శరీరంలో బహిర్గతమై రక్తం స్రవించి నొప్పితో తలడిల్లేవాళ్ళు. అదేవిధంగా తక్షణ గమనం అనే దైవవరం లభించింది. ఆయన అద్భుత రీతిలో ఒక ప్రదేశాన్ని నుండి ఇంకో ప్రదేశానికి ఒక్క క్షణంలో తరలించబడేవాళ్ళు. ఎవరైనా దీన్ని గమనించి ప్రశ్నిస్తే ఇష్టం లేకపోయినా సరే చేసేది లేక ఏదో ఒక అద్భుత శక్తి వారిని తరలిస్తుందని మాత్రమే చెప్పేవాళ్ళు. అలా అదేవిధంగా తంబి బ్రదర్ గారు వర్తమాన భవిష్యత్ కాలాల సంఘటనలను ముందుగానే అవన్నీ తనకు తెలిసేవి. తనకు మరణం సంభవించే రోజు కూడా ఈ విధంగా ఆయన తెలుసుకున్నారు. అదేవిధంగా తంబి బ్రదర్ గారు ఎదుట వ్యక్తి దురాలోచనలను పసిగట్టి సరిదిద్దేవాడు. ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఒకసారి నాకు ఎవరో చెప్పారు ఈ విషయం. ఒక అతను పరిచ అక్కడ నడుస్తూ ఉన్నాడంట గుడి ముందు. గుడి ముందు నడుస్తూ తన ఆలోచన ఎక్కడో ఉంది, తన ఆలోచన ఎక్కడో ఉంది. ఎక్కడో ఉంటూ తాను మనసులో వ్యభిచారం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడంట. బ్రదర్గా అతను గమనించి దగ్గరకు వెళ్ళాడంట. ఏంటి ఆలోచిస్తున్నావు దీర్ఘంగా? ఈ పనులు చేయకూడదని నీకు తెలియదా? ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు అని గదిమాడంట. గదిమితే అతను మోకాళ్ళ మీద ఉండి, ప్రభు తండ్రి గారు, బ్రదర్ గారు నేను తప్పు చేశాను, క్షమించండి, నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడట. ఎందుకంటే బ్రదర్ గారికి ఒక వ్యక్తి దురాలోచనలను పసిగట్టి సరిదిద్దే ఆయనకు అటువంటి వరం లభించింది.
ఇది మామూలుగా గొప్ప వ్యక్తులకు మాత్రమే లభిస్తుంది. ఎవరే ఎవరైతే ఆత్మపూరితులో వారికి మాత్రమే ఈ శక్తి లభిస్తుంది. క్రీస్తు ప్రభువు ఐదు వందల మందికి అద్భుత రీతిలో ఆహారం ఇచ్చినట్లు తన ఇంట్లో వంట సదుపాయాలు లేకున్నా సరే తంబి బ్రదర్ గారు వచ్చిన వారికి వేడి వేడి భోజనం వడ్డించేవాళ్ళు. ఒకసారి మానికొండలో ఒక ఆయన చెప్పాడు నాకు, బ్రదర్ గారింటికి వెళితే భోంచేసావా అన్నారంటే, ఇక్కడే భోంచలేదు స్వామి అంటే అన్నం పెడతాను రా అన్నాడు. మన లోపల అక్కడ వంటగది లేదు, ఏమీ లేదు, నువ్వు కూర్చో అన్నం పెడతానని చెప్పారంట. తర్వాత వచ్చి వేడివేడిగా అన్నం పెట్టి అందులో చేపల కూర వేశారంట. చేపల కూర వేస్తే తంబి బ్రదర్ గారు ఎక్కడి నుంచి వచ్చినాయి చేపలంటే, ఇది చేప కాదులే, అక్కడ పక్కన ఒక పాము ఉంది, దాన్ని చంపి కూర వండానని చెప్పాడంట. ఈ విధంగా తంబి బ్రదర్ గారు వాళ్ళందరికీ మంచి మంచి భోజనాలు పెట్టేవాళ్ళు. ఆయన వైరాగ్యం స్వీకరించారు కాబట్టి అవసరమైతే భిక్ష అడిగేవాళ్ళు, తన వద్ద ఉంటే పేదవారికి సహాయం చేసేవాడు. ఎవరిపైన ఆగ్రహం వస్తే, కోపం వస్తే తన తప్పు వెంటనే ఒప్పుకొని వెంటనే వాళ్లతో సమాధాన పడేవాళ్ళు. చిన్నపిల్లలు వస్తే వాళ్ళని ఆదరించి వారితో ముచ్చటగా ఆడు ఆడుకునేవాళ్ళు. అదేవిధంగా రాత్రుళ్ళంతా నిశ్చలంగా ప్రార్థన చేస్తూ తన జీవితాన్ని ఉపవాసాలతో, తపోనిష్ఠులతో, నిట్టూర్పులతో నింపుకున్నారని మనకి చారిత్రాత్మక ఆధారాలు ఉన్నాయి. ఈ విధంగా సహోదరి సహోదరులారా, మన మధ్య, మన ప్రజల మధ్య తన జీవితాన్ని సాధ తన జీవితాన్ని జీవించి మనకు ఒక మంచి మాతృకగా తంబి బ్రదర్ గారు పనిచేశారు. ఈ చేసేవని ఏం చేశారు ఆయన? మన విశ్వాసాన్ని గట్టిపరిచారు. ఆయన మన విశ్వాసాన్ని బలోపేతం చేశారు. మన ప్రజలంటే ఆయనకు అపారమైన ప్రేమ, మన మీద నమ్మకం, అనురాగం ఉంది కాబట్టి ఈరోజు మనం ఆయన వర్ధంతిని వేడుకగా చేసుకుంటున్నాం. సరే, ఇక్కడికి వచ్చాం.